సిఐటియు అఖిల భారత పద్దెనిమిదవ మహాసభలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు విశాఖ నగరంలో మొట్టమొదట జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలని జయప్రదం చేయడం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెలుగు వివోఏలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సెర్పు డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నారు. గ్రామ స్థాయిలో గ్రామ సంఘం ఉద్యోగులుగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు అన్ని రకాల పనులు ప్రభుత్వం వివోఏలతో చేపిస్తూ ఉంది. కానీ వేతనాలు చెల్లించాల్సి వచ్చేటప్పటికీ గ్రామ సంఘం ఉద్యోగులని చెప్తా ఉన్నారు. ఏడేళ్ళు అవుతా ఉంది వివోఏలకి వేతనాలు ఎనిమిది వేల రూపాయలు ఇవ్వటం స్టార్ట్ చేసి, గ్రామ సంఘం నుంచి రెండు వేలు తీసుకోమని చెప్పినప్పటికీ ఈ రోజుకి రెండు వేల రూపాయలు గ్రామ సంఘం నుంచి తీసుకోగలిగిన పరిస్థితి లేదు. ప్రభుత్వం కూడా ఆ రకంగా వాళ్ళకి ఆ రెండు వేల రూపాయలు ఇప్పించేలాగా చేయడం లేదు. కానీ అనేక రకాలైన పేరు పద్ధతిలో పని భారాన్ని పెంచే పని చేస్తూ ఉంది. పొదుపు సంఘాల మహిళల నుంచి రకరకాల పేర్లతో డబ్బులు వసూలు చేయటమే తప్ప తిరిగి వాళ్ళకి చెల్లించేటటువంటి పని ప్రభుత్వం చేయడం లేదు. మహిళా మార్టుల పేరుతోటి లక్షలాది రూపాయలు పొదుపు మహిళల నుంచి వసూలు చేశారు. వాటి దానిలో ఉన్నటువంటి లాభాలను ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి లాభాలు ఇవ్వకపోగా చాలా చోట్ల మహిళా మార్టులు క్లోజ్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతకుముందు స్వావలంబన పేరుతోటి ప్రతి మహిళ దగ్గర వెయ్యి రూపాయలు కలెక్ట్ చేశారు. మీకు ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పారు, పెన్షన్ ఇస్తామని చెప్పారు. కానీ ఆ వెయ్యి రూపాయలకు సంబంధించి ఈ రోజుకి ప్రభుత్వం సమాధానం చెప్పడం లేదు. అభయహస్తం పేరుతో వసూలు చేసినటువంటి డబ్బులు ఈ రోజు అభయహస్తం లేవు. అభయహస్తానికి సంబంధించిన డబ్బులు ఏమైనాయో తెలియటు, అభయహస్తానికి సంబంధించి డబ్బులు కట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి పెన్షన్లు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం చేయడం లేదు. పైగా మహిళా సాధికారత గురించి మాట్లాడుతున్నారు. ప్రతి ఇంటికి ఒక మహిళని పారిశ్రామికవేత్తగా చేస్తామని చెప్తా ఉన్నారు. కనీసం వివోఏలుగా పనిచేసే వాళ్ళకి కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు. పాలకులు మారినప్పుడల్లా మెడ మీద కత్తిలాగా పెట్టి నువ్వు వెళ్ళిపో మా వాళ్ళని పెట్టుకుంటామని వేధించేటటువంటి పని చేస్తా ఉన్నారు. వేల మందిని తొలగించేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఒకవైపున పని భద్రత లేదు, రోజువారీ పని పెరుగుతూ ఉంది, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచేటటువంటి పని చేయటం లేదు. ఈరోజు కనీసం కార్మిక హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని, ఆ చట్టాల్ని అడగాలన్నా అడగటానికి అవకాశం లేకుండా లేబర్ కోడ్లు తీసుకొచ్చేటటువంటి పని ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే వెలుగు వివోఏలు ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది పేద మహిళలకి, పొదుపు మహిళలకి సేవలు అందిస్తున్నటువంటి వెలుగు వివోఏలకి వెంటనే వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నా. వివోఏలకి కనీస వేతనాలు చెల్లించాలి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. రెండేళ్లుగా నిలుపుదల చేసినటువంటి ఇన్సెంటివ్స్, స్త్రీనిధి ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో వెంటనే వాటిని ఇవ్వాలి. ప్రభుత్వం చెప్పేటటువంటి పనులన్నీ చేయాలంటే ఫైవ్ జీ మొబైల్ ఇవ్వాలి, సిమ్ కార్డు ఇవ్వాలి, రీఛార్జ్ చేయించేటటువంటి పని చేయాలి. ఈరోజు ఫేస్ యాప్ తీసుకొచ్చారు. పొదుపు మహిళలకు సంబంధించి ఒక సంఘం మీటింగ్ జరగాలంటే ఆ పది మందికి సంబంధించినటువంటి ఫోటో తీసి పంపించమని చెప్తున్నారు. ఫోటోలు తీయడానికి మాకేం అభ్యంతరం లేదు, ఫోటోలు తీస్తున్నాం. కానీ మొదట తీసిన ఫోటోకి రెండోసారి తీసిన ఫోటోకి ఏ మాత్రం తేడా ఉన్నా కంప్యూటర్ దాన్ని స్వీకరించే పరిస్థితి లేదు. కాబట్టి ఆ ఫోటో అప్లోడ్ చేసినా కానీ అప్లోడ్ అవడం లేదు. ఈ రీత్యా మీరు పని చేయట్లేదని వేధించేటటువంటి పని చేస్తూ ఉంది. వేతనాలు పెంచండి అని మేము అడుగుతూ ఉంటే ఇది పేదరిక నిర్మూలన సంస్థ, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, పేదల్ని సృష్టించే సంస్థ కాదు ఇది. కానీ ఇందులో పనిచేసే వాళ్ళు మాత్రం పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తూ పేదరికాన్ని అనుభవిస్తున్నారు. అందుకని విఓఎల్గా ఉన్నటువంటి వాళ్ళకి కేవలం ఎనిమిది వేలు ఇస్తా ఉన్నారు. వేతనాలు పెంచి ఇప్పటికి ఏడేళ్ళు అవుతా ఉంది. గ్రామ సంఘం నుంచి ఇవ్వాల్సిన రెండు వేలు ఇప్పించాలి. అలాగే ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో నాలుగు నెలలు బకాయిలు ఉన్నాయి, వాటిని వెంటనే చెల్లించాలి, కనీస వేతనాలు చెల్లించాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల వలన కార్మిక వర్గం ఈరోజు పెట్టుబడిదారులకి బానిసలుగా మారిపోయేటటువంటి విధానాలు అవలంబించేటటువంటి పని చేస్తా ఉన్నారు. మరొక పక్క అందరినీ పీపీపీపీపీ అనే పేరుతోటి అందరినీ దత్తతిచ్చేటటువంటి పని చేస్తా ఉన్నారు. పేదరికం నిర్మూలన అవడం లేదు. మరొక పక్కన పొదుపు సంఘాలకు సంబంధించి ఫేస్ యాప్ తీసుకొస్తే ఆ ఫోటో తీస్తే ఆ ఫోటో అప్లోడ్ చేస్తే అది టాలీ అవ్వటం లేదు. థైరాయిడ్ ఉన్న పేషెంట్ అయినా, అనారోగ్యంగా ఉన్నా, లేదా ఒక నెల రోజులు ఏ పనికి వెళ్లకుండా ఇంట్లో ఉండి కలర్ మారినా, లావైనా, సన్నమైనా, ఏమైనా సరే ఆ ఫోటోకి ఈ ఫోటోకి తేడా ఉంటే దాన్ని కంప్యూటర్ తీసుకునేటటువంటి పని చేయట్లేదు. అందుకని ఫేస్ యాప్ అనేటటువంటిది మంచిదైనప్పటికీ దానిలో ఉన్నటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కారం చేసేటటువంటి పని ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు జీతాలు ఇవ్వమంటే, జీతాలు పెంచమంటే ప్రభుత్వం చెప్తా ఉంది, ఇష్టమైతే చేయండి లేకపోతే పొండి అని. పాతికేళ్ళుగా పనిచేసింది వెళ్ళిపోవడం కోసం కాదు. ఈరోజు మమ్మల్ని ఈ రోజు కూడా ప్రభుత్వం సెరపు ఉద్యోగులకు గుర్తించట్లా, హెచ్ఆర్ పాలసీ ఇవ్వడం లేదు. గ్రామ సంఘం ఉద్యోగులనే చెప్తా ఉంది. గ్రామ సంఘం ఉద్యోగులు మీరు పర్మనెంట్ ఉద్యోగిని పెట్టి చేయించాలంటే ఇప్పుడు కనీసం డెబ్బై వేల రూపాయల వేతనం ఇవ్వాల్సి వచ్చేది, అన్ని రకాలైన సౌకర్యాలు కల్పించాల్సి వచ్చేది. అవన్నీ ఏమీ లేకుండా ఈరోజు వివోఏలు పనిచేస్తా ఉన్నారు. ఒకవైపు నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్నటువంటి నిరుద్యోగాన్ని అరికట్టే అరికట్టలేనటువంటి ఈ ప్రభుత్వాలు విఓఎల్ని అన్యాయంగా తొలగించేటటువంటి పని చేస్తా ఉంది. ప్రకాశం జిల్లాలో డెబ్బై ఐదు శాతం విఓఎల్ తొలగించే పని చేశారు. రాయలసీమ ప్రాంతంలో తొలగించే పని చేశారు. ఏం మాట్లాడినా బెదిరించేటటువంటి పని చేస్తా ఉన్నారు. అందుకని ఇవన్నీ సరైన పద్ధతి కాదు. ప్రజాపాలన, ప్రజాస్వామ్య పద్ధతి అంటే ఇది కాదు. కార్మికులకి ఉద్యోగులు ఏవి అవసరమో ఆ సమస్యల పరిష్కారం చేసే దిశగా ఉండాలి. విఓఏల సమస్యలు పరిష్కారం చేయాలి. గ్రామ సంఘంలో ఉన్న డబ్బులన్నీ స్త్రీనిధి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్తా ఉన్నారు. ఏమైనా గవర్నమెంట్ ఇచ్చిందా గ్రామ సంఘానికి డబ్బులు?
గ్రామ సంఘానికి మొదట్లో ఇచ్చిన డబ్బులన్నీ ఎప్పుడో అయిపోయినాయి. కానీ గ్రామ సంఘానికి వస్తున్నటువంటి ఆదాయం ఏదన్నా ఉందంటే వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బుల నుంచి వస్తున్నటువంటి వడ్డీ తాలూకా అమౌంట్ను కూడా వాళ్ళ దగ్గర లేకుండా ఖాళీ చేయించినటువంటి పని ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉంది. గత ప్రభుత్వం ఏమో అభయహస్తం సంబంధించినటువంటి డబ్బులన్నీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ ప్రభుత్వం చూస్తే విఓఎల్కి అసలు ఇన్సెంటివ్లు ఇవ్వడం లేదు, మొబైల్ ఫోన్లు ఇవ్వట్లేదు. లేదంటే మీరు అవన్నీ అడుగుతూ ఉంటే మీరు చేస్తే చేయండి, లేకపోతే లేదని బెదిరించే పని చేస్తా ఉన్నారు. ఇప్పుడు గ్రామ సంఘంలో ఉన్న వెయ్యి, రెండు వేల, మూడు వేలు వీటన్నిటి కూడా స్త్రీనిధికి తరలించండి. ఒక్క సంఘంలో కూడా ఒక్క రూపాయి కూడా వినటానికి వీల్లేదు, మేమేం చెబుతాం మీరు అది చేయండి అనేటటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పొదుపు సంఘాలనంటే, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అంటే వాళ్ళకి స్వతంత్రత ఉంది, వాళ్ళ డబ్బుల మీద వాళ్ళకే హక్కు ఉంది. మహిళా మార్టులో పెట్టిన డబ్బులు ఆదాయాలు పంచుతామన్నారు. ఎక్కడ పంచారు ఆదాయాలు? తీసుకొచ్చి వాళ్ళకి ఆ మహిళా మార్టులు కలెక్ట్ చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలి. స్వావలంబన పేరుతో కలెక్ట్ చేసిన అమౌంట్ ఇవ్వాలి, అభయహస్తం పేరుతో కలెక్ట్ చేసినటువంటి అమౌంట్ కూడా ఆ పొదుపు మహిళలకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. విఓఏల సమస్యలతో పాటు పొదుపు మహిళల సమస్యలను కూడా మిళితం చేసి రాబోయే కాలంలో పోరాటం చేయడానికి విఓఏలందరూ సిద్ధమవుతున్నారని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగవ తేదీన విశాఖ నగరంలో సిఐటి అఖిల భారత మహాసభల ముగింపు సందర్భంగా లక్షలాది మందితో జరుగుతున్నటువంటి భారీ ర్యాలీ బహిరంగ సభకు వివోఏలు అందరూ తరలి రావాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కె.ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.